దేశంలోని రైతులందరికీ పీఎం నరేంద్ర మోదీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 2000 రూపాయలను రైతుల ఖాతాల్లో ఈ నెలలోనే జమ చేయనున్నారు. అయితే ఎప్పుడు జమ చేస్తారు, ఏ రైతులకు జమ చేస్తారు అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల 19 తారీఖున రైతుల ఖాతాల్లో PM కిసాన్ డబ్బులైతే జమ చేయనున్నారు. PM కిసాన్ నిధుల విడుదలకు ముహూర్తం ఖరారైంది. ఈ నెల 19 తారీఖున PM Narendra Modi గారు ఈ డబ్బులను రైతుల ఖాతాలో జమ చేయనున్నట్లు తెలుస్తుంది. ఈ పథకం ద్వారా దేశంలో 11 కోట్ల మంది రైతులకైతే లబ్ధి చేకూరుతుంది. ఇప్పటివరకు 20 విడతల్లో 3.70 లక్షల కోట్లకు పైగా రూపాయలను అన్నదాతల అకౌంట్లో జమ చేసినట్లు తెలుస్తుంది. PM కిసాన్ పోర్టల్లో నమోదై బ్యాంకు ఖాతా ఆధార్తో లింక్ అయిన రైతులకు మాత్రమే ఈ ప్రయోజనం అయితే అందుతుంది. ఈ కేవైసీ కంప్లీట్ చేసుకున్న రైతులకు ఈ అమౌంట్ అయితే పడడం అనేది జరుగుతుందన్నమాట. మీరు ఈ కేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే వెంటనే ఈ కేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈ కేవైసీ కంప్లీట్ చేసుకుంటేనే మీకైతే ఈ డబ్బులు అయితే వస్తాయి.